నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అవును సార్,
పన్నెండు వందల మంది పిల్లలు, పన్నెండు వందల మంది పిల్లలు బలిదానాలు అయితే వార్త కాలే. వాళ్ళ పిల్లలు ఏం చేస్తాన్లు, వాళ్ళ తల్లులు ఏం చేస్తాన్లు, వాళ్ళ తండ్రులు ఏం చేస్తాన్లు, అది వార్త లేదు. దానికోసం అన్వేషణ లేదు. ఈమె పెద్ద కొడుకు సర్టిఫికెట్ పోతే వార్త, మళ్ళొచ్చి ప్రెస్ మీట్ పెడితే వార్త. ఈ దురదృష్టాన్ని అనుభవిస్తుంది ఈ Telangana. ఇంకా
సార్ నార్మల్గా మాట్లాడితే అసలు వార్తే కాదు సార్, నార్మల్గా మాట్లాడలేదు కాబట్టే వార్.
నార్మల్ ఏంటిది, వాళ్ళకు మాట్లాడే అధికారం కూడా లేదు. వాళ్ళొక మనసులు, వాళ్ళొక మాట, ఆ మాటకు ఒక విలువ, దానికి ఒక వార్త. కేసీఆర్ అంటే కష్టపడ్డాడు, తప్పేం లేదు. కేసీఆర్ గురించి మాట్లాడుకుంటే తప్పులేదు. కేసీఆర్ జ్వరం వచ్చిందంటే తప్పులేదు, వార్తగా చేస్తే తప్పులేదు. కేసీఆర్ పోను, కేసీఆర్ పిల్లలు, కేసీఆర్ మనుమలు, మనవరాళ్ళు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళ గురించి రాసుకోవాల్సిన దుస్థితి ఈ Telangana కు లేదు. Telangana సాయుధ పోరాటం చేసిన Telangana, రజాకారులకు వ్యతిరేకంగా బతికిన Telangana, నక్సలైట్ల పోరాటం చేసిన Telangana, కలిసి దాని నుంచి విడిపోవాలన్న Telangana, Telangana బలం గది, Telangana బతుకు గది, దొరలను ఎదిరించిన Telangana, రజాకారులను ఎదిరించిన Telangana, నవాబును తరిమి కొట్టిన Telangana, దీనికి గంతిష్టి ఉన్నది. Telangana ప్రజానికానికి గంతిస్తున్నది. ఈ గీరీలకు కేసీఆర్ కుటుంబానికి వార్త చేసి బతకాల్సిన దుస్థితి ఏర్పడుతుంది.
ఇప్పుడు కేసీఆర్ గతంలో పదేళ్ల పాటు సీఎంగా కొనసాగినరు. ఆ తర్వాత కేసీఆర్ బిడ్డే ఇంతకుముందు మీరు అన్నట్టుగా తను మాట్లాడింది కాబట్టే వార్త, వేరోళ్ళు అయితే ఎప్పుడో చర్యలు తీసుకుంటారు అనేది కూడా ఒకటి ఉండే.
మనుషులనగా చూస్తలేరు కదా, వేరే వాళ్ళను మనుషులను చూస్తలేరు, మనుషుల వద్ద కూడా చూస్తలేరు కదా. ఐదుగురు జైలు వేయన్లు Telangana కు. జయశంకర్ సాబ్, నాయిని నరసన్న, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, కేసీఆర్ గారు, విజయరామారావు గారు, రాజయ్య యాదవ్. వీళ్ళు నిరాహార దీక్ష పట్టినలే, అమర నిరాహార దీక్ష కోసం ఏంలే, వీళ్ళు జైలు వేయలే, వాళ్ళను వార్తలు చేస్తలేరు. అనేక మంది నిష్ఠాతులు, కవులు, గాయకులు, Telangana కోసం అసువులు బాసిన వాళ్ళు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు, వాళ్ళకు పెన్షన్ ఇవని ఎందుకు డిమాండ్ చేస్తలేదు Telangana? Telangana మన ఏంది సమాజం, వాళ్ళకి ఎందుకు పెన్షన్లు ఇవ్వద్దు? ఏమి చరిత్ర ఉన్నదని ఈయన ముఖ్యమంత్రి అయిండు. పులి లాంటి వాడు కదా బక్కబడి ఓడిపోయింది. కేసీఆర్ అన్యం కావద్దు, కేసీఆర్ వద్దంటే కదా వచ్చినోడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఏ పెన్షన్, కేసీఆర్ నువ్వు ఇస్తానంటివి రెండు వందల యాభై గదాలు ఇస్తా, నేను పెన్షన్ ఇస్తానంటివి, అదెందుకు వార్త అయితలేదు? దాన్ని ఎందుకు వార్త చేస్తలేరు మీలాంటి వాళ్ళు?
ఎందుకు సార్ అది కూడా వార్తలు ఎందుకు చేస్తలేమో? అవి కూడా చేయరు సార్.
చెయ్యాలే. ఎందుకంటే సోషల్ మీడియాకున్న పవర్ ఇవాళ ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది సోషల్ మీడియా. అటువంటి సోషల్ మీడియా ఇటువంటి వాళ్ళను కూడా వెలికి తీయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉన్నది సోషల్ మీడియా మీద. ఇవాళ ఒకనాటి పేపర్కు పేపర్లో ఏం వార్త వచ్చిందని చూసేది, వ్యాసం ఏం వచ్చిందని చూసేది. ఇవాళ పేపర్ చూస్తలేరు. టీవీలో ఏమవుతుందో అని ఎదురు చూసేది, రేడియోలో సాయంకాలం ప్రాంతీయ వార్తలు ఏమొస్తాయి, దేశ వార్తలు ఏమొస్తాయి అని ఎదురు చూసేది. నిమిషాల మీద ఇవాళ సోషల్ మీడియాలో కనిపిస్తాయి ఈ వార్తలన్నిటి. అందుకనే ప్రభుత్వం దించాలన్నా సోషల్ మీడియా, ప్రభుత్వం ఎక్కియాలన్నా సోషల్ మీడియా. కానీ సోషల్ మీడియా కూడా నా నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను. నిన్న ట్రంప్ ఆరోగ్యాన్ని మంచిగా లేకుండా సోషల్ మీడియా చంపేసింది. ట్రంప్ను చంపలే ఇంకా. అద్వాని గారిని మూడు నాలుగు సార్లు చంపింది. నేను సోషల్ మీడియాకు బాధ్యతాయుతమైన సోషల్ మీడియాగా మెదలాలని నేను సోషల్ మీడియాకు రిక్వెస్ట్ చేస్తాను.
ఎస్ సార్, అవి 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 కొన్ని సార్, అవి వేరే అవి వేరే మనం.
నేను ఎల్డర్గా నేను ఎల్డర్గా రిక్వెస్ట్ చేస్తాను, వేరే కాదు, అవసరం కూడా.
Yes sir, yes yes sir, yes.
ఎందుకంటే అడ్డవేనోళ్ళ గురించి మాట్లాడుకునే దుస్థితి సోషల్ మీడియాకు రావద్దని చరిత్రకారుల గురించి మీరు మాట్లాడాలి. ఈ కవిత వార్త, కవితతో ఒక వార్త, కవితను సస్పెండ్ చేస్తే వార్త, కవిత ఏమన్నా అంటే వార్త, కవిత ఏమన్నా వింటే వార్త, కవిత విమానం దిగితే వార్త, విమానం దిగి మాట్లాడితే వార్త. ఎక్కడి కవిత, ఎక్కడున్న వారు కవిత?
అంటే పార్టీలో ఉంటే కూడా ఎట్లంటే అట్లా మాట్లాడితే వార్త కాకుండా ఉంటుందా సార్? మరి బీఆర్ఎస్ పార్టీలనే ఉన్నది తను, వేరే పార్టీ అయితే ఎవరు మాట్లాడరు కదా. ఆమె అదే పార్టీలు ఉంటుంది, వాళ్ళ తండ్రికి సంబంధించిన పార్టీ, ఆమె అన్నీ తెలుసు, ఆమె ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీనే తిడుతుంది. మరి మాట్లాడకుండా ఎట్లుంటారు సార్?
ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ ఏ
అందుకే మీరు సీనియర్ కాబట్టి అసలు ఏంది ఒపీనియన్ అని అడుగుతున్నాం.
ఆ పార్టీలో ఉండి ఆ పార్టీని తిట్టే మనిషిని గురించి మనం ఎంత ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎంత చిన్నగా మాట్లాడుకుంటే అంత మంచిదని నా ఉద్దేశం.
కేసీఆర్ గారి మనస్తత్వం ప్రకారం సార్, ఇన్ జనరల్లీ ఆయన ఇట్లాంటి డిసిషన్స్, బిగ్ డిసిషన్స్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏం ఆలోచిస్తారు సార్?
ఇప్పుడు ఆయన బిడ్డ కాబట్టి గిన్ని రోజులు బట్టి ఆగింది ఇది.
లేకపోతే ఎప్పుడోనా ఎప్పుడో
ఎవరినో ఎవరు పడితే వాళ్ళని తీసి పారేయలేదా ఈ పార్టీ నుంచి? ఆ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డ వాళ్ళని తీసేయలేదా? కేకే మహేందర్ రెడ్డి గారు ఆయన మొత్తం సర్వం సంసారాన్నే కడిగి పెట్టిండు టీఆర్ఎస్కు. కొడుకు కోసం ఆయన తీసిపేశారు, తీసిపారేసిండు. కొడుకు టికెట్ వేయలేదు కాబట్టి ఆయనకు టికెట్ వేయలేదు.
అనేక మంది నిష్ఠాతులు నిజామాబాద్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఆశించిన వాళ్ళు ఉన్నారు. బిడ్డకు టికెట్ కాబట్టి తీసేసిండ్రు. బిడ్డకు టికెట్ ఇవ్వాలి కాబట్టి బిడ్డకు పార్లమెంట్ టికెట్ ఇచ్చుకున్నాడు. ఓడిపోతే ఓడిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓడిపోయిన వాళ్ళు అంగలార్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎమ్మెల్సీ చేసిండు కదా వెంటనే బిడ్డ కాబట్టి. కుటుంబ పార్టీని చేసుకున్నాడు కదా అంటానా. ప్రజాస్వామ్యయుతమైన పార్టీ, పోరాడిన పార్టీ, పోరాడితే పుట్టిన పార్టీ Telangana. అటువంటి Telangana ఆయన ఇంటి సంస్థగా, జేబు సంస్థగా మార్చుకున్నాడు కదా. అందుకనే దీన్ని వార్త చేస్తే నా పోటోడు ఇది పెద్ద వార్త కాదు అని చెప్పుట్లో తప్పు లేదు. ఎందుకంటే నాకు ఉద్యమంలో బాగా ఉన్నది, ఉద్యమంలో నా చెమట ఉన్నది, నా రక్తం ఉన్నది, నా కష్టం ఉన్నది. నా యాభై యాభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వయసు వచ్చేదానిక నేను పనిచేసిన. అందుకనే ఈ వార్త పెద్ద బిగ్ వార్త కాదు, కానీ ఆ పార్టీ పతనావస్థకు చేరువలో ఉన్నదన్నందుకు వార్త.
ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏముండొచ్చు సార్? అంటే కవిత గారి స్టెప్ ఏముండొచ్చు?
ఏముంటే ఏమవుతుంది? ఏముంటే ఏం కాదు, ఓన్లీ
కొత్త పార్టీ పెట్టబోతున్నారు అని అంటున్నారు
పెట్టుకొని ఏమున్నది దాని ఏమవుతుంది?
సార్. అంత లైట్గా తీసేస్తున్నారు ఏంది సార్? అసలు ఏ బలం లేదు, అసలు తనకి ఏమీ లేదు అని బీసీ ఉద్యమం గురించి.
ఏమీ లే ఏమీ లేదు కాక ఏమీ లేదు, నాకు తెలుసు కాబట్టి అంటానా, నేను దగ్గరుండి పనిచేసినాను కాబట్టి అంటానా. బతుకమ్మ వాళ్ళు ఆడుకోరు, బతుకమ్మ వాళ్ళ కుటుంబంలో ఆట కాదు. బతుకమ్మ బహుజనులది, బతుకమ్మ బహుజనులది. ఆమెకో పాత్ర కాబట్టి, ఆమెకో పాత్ర కావాలి కాబట్టి ఆమె Telangana బతుకమ్మ పట్టుకొని తిరిగితే మా పోటీ Telangana పిచ్చోళ్ళ ముందట తిరిగినాం కాబట్టి దానికి ఒక వాల్యూ ఏర్పడ్డది. దాన్నే ఒక భాగం చేసుకున్నది ఆమె. ఆనాడు మహిళా విభాగంలో ఇది ఒక విభాగము, బతుకమ్మ ఒక విభాగం, ఆమె దానికి హెడ్ అయింది. అంతకంటే పెద్ద పెద్ద నాయకత్వం ఏం వహించలే. ఆమెకు టికెట్ ఇచ్చినాడు నేనున్నా, అంకుల్ నాది నా పేరేమైనా చర్చకు వచ్చిందా నన్ను అడిగేది, నాకు తెలుసు కాబట్టి నేను అంటాను.
అదే సార్, తండ్రితోని అంత ర్యాపో లేదా, అంత ఈజీగా మాట్లాడలే.
ఆడ నా చర్చకు వచ్చిందా నా పేరని నన్ను అడిగిన మాట వాస్తవం, నన్ను అడిగిన మాట వాస్తవం. ఆయన ఆఖరికి ఏదో దొంగ రాత్రి టిక్ పెట్టిన, ఆమె రాత్రిపూట ఏమో ఈ పొల్ల ఎడుతుందని టిక్ పెట్టాడు. ఆనాడు మూమెంట్ ఉన్నది కాబట్టి గెలిచింది. మళ్ళీ మళ్ళీ మళ్ళోసారి ఎందుకు గెలవలేదు, మళ్ళీ ఒకసారి ఎందుకు గెలవలేదు అంటాను. నా మహానాయకురాలు అయితే మళ్ళోసారి కూడా గెలవాలి. అదే కేసీఆర్ ఎక్కడ ఎక్కడ పోటీ చేసినా గెలిచిండు. కరీంనగర్లో పోటీ చేసిండు గెలిచిండు, మెదక్లో పోటీ చేసిండు గెలిచిండు, నిజాం మహబూబ్నగర్లో పోటీ చేసిండు గెలిచిండు. నాయకునికి ఉండేటువంటి కెపాసిటీ, క్యాలిబర్ అది.
ఆమె రెండోసారి గెలవలే. అందుకనే ఆమె గురించి మనం అంతగా మాట్లాడుకోవాల్సిన అవసరం అక్కర్లేదు. Telangana రాష్ట్ర సమితి అనేది బీఆర్ఎస్ అన్నాడు, అది వీఆర్ఎస్ అయింది, ఇది మరింత వీఆర్ఎస్ అవుతుంది అంతే, అంతే తప్ప ఇంకేం లేదు.
ఇంకా వీకెండ్ వీకెండ్ అవుతున్నా అవుతూ పోతుందంటారు పార్టీ, అంతేనా?
కంప్లీట్ అయిపోతుంది, దానిలో ఎవ్వరు ఉండరు. ఇంకేం ఇంకేం ఎవరు మిగులుతారు? ఇప్పుడు సంతోష్ అనే తోడు అదొక సిక్స్త్ ఫింగరు, అదొక పెద్ద ఏలు కాదు, అది సిక్స్త్ ఫింగర్ అది. ఇంకెవరున్నారు? KTR, Harish Rao, కే కేసీఆర్ ముగ్గురే. వాళ్ళు ముగ్గురే నాయకులు. ఇప్పుడు కోపం అయితే Harish Rao పార్టీ విడిచి విడిచిపెట్టి వెళ్ళిపోతాడు, గంతే. ఏమున్నది, ఏముందుకుండదు?
ఏంది ఆ సిచ్యువేషన్ కూడా వస్తుంది అనుకుంటున్నారా?
దీని దీంతో పని అయిపోయింది. కేసీఆర్ కూడా అరే హరీష్ నేను ఎంత చేసినా ఇది రేవు కష్టట్లేదు, నీ జా నీ పని నేను చూసుకోరా అంటే గతం వెళ్ళిపోతుంది. ఏమున్నది, ఏముంటుంది దీనికి? ఉద్యమం కోసం ఒక
అంత అంత వీకెన్ అయిందా సార్ కేసీఆర్? అంత వీకెన్ అయిండ్రా?
కాదమ్మా, ఆయన ఆరోగ్యం కనుక సాతి చేస్తే వాళ్ళకు లీడర్ ఉన్నాడు, ఏ మాట కామాట, వాళ్ళకు లీడర్ ఉన్నాడు. కానీ క్యాడర్ అయిపోయింది. లీడర్ ఉన్నమాట నిజం, క్యాడర్ అయిపోయిండు. ఎందుకు క్యాడర్ అయిపోయిండు? Telangana ఆవశ్యకత లేదు. Telangana ఆవశ్యకత ఉన్నాడు ఆనాడు ఉద్యో ఉద్యోగస్తులు, ఆనాడు విద్యార్థి లోకం, ఆనాడు కవులు, ఆనాడు గాయకులు, ఆనాడు Telangana కోసం అనేక సంస్థలు, అనేక పార్టీలు అన్నీ పనిచేసినాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది పనిచేయలేదమ్మా. ఆనాడు పార్లమెంట్ మెంబర్లుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరాటం చేయలేదు అక్కడ. ఏది Telangana ఏర్పడే రోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ Telangana లో ఉన్న నాయకులందరూ కూడా సహకరించిండ్రు. సికింద్రాబాద్ ఎంపీ ఇవాళ రాజగోపాల్ రెడ్డి, ఇవాళ అనేక మంది నాయకులు ఉన్నారు Telangana నాయకులు, వాళ్ళందరూ కూడా పనిచేసిండ్రు. ఆనాడు బాంబులు వేసే పరిస్థితి ఏంది? పొగ బాంబులు ఎత్తా అంటే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర పార్లమెంట్ మెంబర్లు పొగ బాంబులు ఎత్తా అంటే ఆనాడు వీళ్ళందరూ గట్టిగా నిలబడ్డారు. ఆనాడు బీజేపీ పార్టీ సపోర్ట్ చేసింది, సుష్మా స్వరాజ్ గట్టిగా సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేస్తేనే Telangana బిల్లు పెట్టడం జరిగింది.
అట్లా Telangana వచ్చింది. వచ్చిన Telangana ను ఓన్ చేసుకున్నాడు కేసీఆర్ గారు. మిగతా పార్టీలు సొమ్ము చేసుకోలేకపోయినాయి, కేసీఆర్ పోరాడి తెచ్చిండని అనుకున్నారు కాబట్టి కేసీఆర్కు అవకాశం ఇచ్చిండ్రు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వెలిగిండు. వెలిగిన క్రమంలో వీళ్ళందరూ దాన్ని ఖరాబు చేసిండ్రు, పార్టీలో సంపాదించుకున్నారు. సంపాదించుకునే పేరు బదనాం అయితే అయిందా కాలేదా?
కాదు సార్, అధికారం ఉంటేనే పార్టీలా లేకపోతే అంతేనా సంగతులు ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం?
ఒక్కటేనమ్మా, ఇది అధికారంలో ఉంటేనే పార్టీ టీఆర్ఎస్ అనేది. టీఆర్ఎస్ అనేది అధికారంలో ఉంటేనే పార్టీ. ఇది అధికారంలో లేకపోతే పార్టీ కా మనగలగది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడనో ఏడు గోల లోతులున్న కాంగ్రెస్ పార్టీకి ప్రాణం వచ్చి మొన్న కాంగ్రెస్ పార్టీ నిలబడదా?
ఇదే
నిలబడలేదా? జాతీయ పార్టీ ఒక ఎనిమిది అసెంబ్లీ గెలిచినటువంటి జాతీయ పార్టీ అయిన బీజేపీ పార్టీ ఎనిమిది పార్లమెంట్ మెంబర్లు గెలిచిండ్రే. ఎనిమిది అంటే ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు అరవై స్థానాలలో అవకాశం లభించిందే. అదే టీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు ఇవేనే పార్లమెంట్ ఎన్నికలలో. అంటే టీఆర్ఎస్ పార్టీ ఒక ఏదైతే ఉద్భవించిందో Telangana ఆకాంక్ష కోసం ఉద్భవించింది. అనేక శక్తులు, యుక్తులు, వ్యక్తులు అందరూ పనిచేసినారు కాబట్టి టీఆర్ఎస్ నిలబడ్డది. ఆనాడు Telangana వచ్చిన తదనంతరం నా వాళ్ళు ఎవరు రాలేదనే మాట ఇచ్చిండు కాబట్టి కేసీఆర్ నమ్మిళ్ళు, వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చుకున్నారు కాబట్టి వాళ్ళను కూడా చూసిండ్రు. వాళ్ళ యొక్క క్యారెక్టరు, క్యాలిబర్ వీళ్ళందరిని చూసి ఇడిచిపెట్టిండ్రు. Telangana ప్రజానీకం ఇడిచిపెట్టింది కాబట్టి కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితమైండు. కేసీఆర్ పిల్లలు ఒకరొక్కరు కొట్టుకొని చత్తారు. ఇది చరిత్ర. ఏమున్నది
ఇప్పుడు కాళేశ్వరం విషయం వచ్చింది సార్. కాళేశ్వరంకి సంబంధించి మొత్తం అంత సుదీర్ఘంగా విచారణ జరిగింది. అసెంబ్లీ ఒక తీర్మానం చేసి పంపించింది, సిబిఐ విచారణకు ఆదేశించండి, ఈ రిపోర్ట్ని మేము వాళ్ళకి పంపిస్తున్నాం, సిబిఐ వచ్చి విచారణ చేసుకోవచ్చు అనేది క్యాబినెట్ తీర్మానం చేసి పంపించారు. ఇప్పుడు బాల్ ఏడుంది అని అంటే కేంద్రం కోర్టులో ఉంది సార్.
అంటే టెక్నిక్ టెక్నికల్గా ఇంకా అనేక కార్యక్రమాలు కావాలి దాంట్లో.
నెక్స్ట్ ఏం చేస్తుంది?
సిబిఐ రమ్మనంగానే సిబిఐకి ఏం పని లేకుండా ఉండదు. దేశం మొత్తం మీద సిబిఐకి అనేక విషయాల మీద, ఇటువంటి పొరపాట్ల మీద ఎంక్వైరీ చేసేటువంటి పని వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళకు తీరుతుందా తీరదా అని వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా కనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. కేంద్ర పాలిత ప్రాంతాల్లో అయితేనో డైరెక్ట్ సిబిఐ పోయి ఎంక్వైరీ చేస్తుంది. రాష్ట్రాలలో అనవసరంగా అయిన దానికి కాని దానికి సిబిఐ జోక్యం తీసుకోదు. అసెంబ్లీ తీర్మానం చేసింది కాబట్టి ఏవైతే ఎంక్వైరీ కమిటీ వేసిందో, ఓ కమిషన్ వేసిందో, ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్టును క్షుణ్ణంగా నిన్న ఒక తొమ్మిది గంటలు దాని మీద చర్చోపచర్చలు చేసిన తర్వాత సిబిఐకి అప్పగించాలనేటువంటిది తొలి ఆఖరి తీర్మానంకి వచ్చింది.
అవును,
కాబట్టి ఇంకా కార్యక్రమం ఉన్నది, మిగిలి ఉన్నది. ఆ కార్యక్రమం పూర్తయితే సిబిఐ ని నిజాన్ని నిగ్గుదేల్చేటువంటి సమయం ఉంటుంది. ఎవరి చేతుల్లో ఉండదమ్మా ఇది. సిబిఐ అనేది ఒక స్వతంత్ర సంస్థ.
కాబట్టి ఎవరి చేతుల్లో ఉండదు, ఏ పార్టీ చేతుల్లో ఉండదు, ఏ పార్టీ చేతుల్లో ఉండదు.
కానీ పర్మిషన్ ఇవ్వాల్సిందైతే కేంద్రమే కదా, హోంశాఖ హోంశాఖనే కదా కేంద్రం.
కేంద్రం ఇస్తుంది, హోంశాఖ ఇస్తుందమ్మా. హోంశాఖ రొటేన్ కార్యక్రమం తప్ప హోంశాఖ అడ్డం పెట్టే కార్యక్రమం ఏముండదు. మీ యొక్క మీ యొక్క వ్యక్తులు, మీ యొక్క బలగము, మీ యొక్క వాళ్ళందరూ కూడా సహకారం తీసుకొని మేము ఈ పని పూర్తి చేస్తాం, సహకరించండి, మీరు కూడా సహకరిస్తే మేము పని పూర్తి చేస్తామని టెక్నికల్గా వాడికి ఉంటుంది, అంతే తప్ప ఏముండదు. నిజం నిగ్గుతేలుతారు, ఎవ్వలైనా ఈ దోషులను విడిచిపెట్టరు కాక విడిచిపెట్టరు.
ఎప్పుడు జరగచ్చు? ఇప్పుడు దీన్ని రాజకీయ కోణంగా కూడా చూస్తున్నారు సార్. ఈ ఇమ్మీడియట్గా టేకప్ చెయ్యరు ఖచ్చితంగా.
ఎప్పుడో
ఇప్పుడు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తే అసలు ఆ చర్చే ఉండదు, సిబిఐ కూడా రాదు అని అంటున్నారు. అట్లా ఎన్నో ఉన్నాయి.
అంటే ఈ అన్ని అపోహలమ్మా, ఈ అన్ని అపోహలు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తాడు అనేది ఒక అపోహ. ఇప్పుడు అనేక సంవత్సరాల నుంచి అంటాను, ఇన్ని రోజుల బట్టి కాంగ్రెస్ పార్టీ ఎందుకు అప్పచెప్పాలి మరి?
అంటే బాగా వీకెన్ అయిపోయిన దాకా చూస్తున్నారేమో, వీకెన్ అయిన తర్వాత అప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారేమో.
నే నేనేం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కదా ఇక్కడ పరిపాలించేది, బీజేపీ పార్టీ పార్టీ అయితే కాదు కదా ఇక్కడ పరిపాలించేది. కాంగ్రెస్ పార్టీ ఇది తేలిన రోజు వాళ్ళు వచ్చి రెండు రెండు సంవత్సరాలు దాటింది కదా. ఈ రెండు సంవత్సరాల నుంచి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ?
సార్ ప్రాపర్గా ఎంక్వైరీ చేయొద్దా సార్?
కాదమ్మా, ప్రాపర్ ఎంట ఎంట వెంటనే తీర్మానం చేసి వెంటనే ఈ ఘోష్ కమిషన్ వేయడానికి గిన్ని రోజులు ఎందుకు పట్టింది?
ఆదరా బాదరాగా చేస్తేనేమో అట్లా అంటారు.
అనేక టైం తీసుకున్నది కదా. ఇప్పుడు అప్పచెప్పింది కాబట్టి అప్పచెప్పింది కాబట్టి దాన్ని వీలు వీలు ప్రకారం, దాన్ని లెక్క ప్రకారం, దాని పద్ధతి ప్రకారం వెంటనే వెంటనే చర్య తీసుకుంటే కక్ష సాధింపు చర్య అంటారు. అంటారా అంటారా? వెంటనే చర్య పూనుకున్నారు అనుకోండి, కక్ష సాధింపు చర్య
ఎవరంటారు?
అనుభవించేటోడు ఎవడైతే
అది ఎట్లాగో అంటారు సార్, ఎప్పుడైనా అంటున్నాడు, ఎప్పుడు అంటాడు. వాళ్ళతో
అట్లని కాదమ్మా, దానికి ఒక టైం పాబంది ఉంటుంది, దానికి లెక్క వాత ఉంటుంది, దాని టైం టైం పాబంది ప్రకారం చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు. దోషులు ఎంతటి వారైనా విడిచిపెట్టరు కాక విడిచిపెట్టరు.
కాళేశ్వరంలో మీ లెక్క ప్రకారం ఎన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగింది సార్ మీ లెక్క?
ఒక్కటే ఒక్కటేనమ్మా, కాళేశ్వరం కట్టుడు తప్పని ఎవ్వలన్నలేదు, కాళేశ్వరం కట్టుడు తప్పని ఎవ్వలన్నలేదు. కాళేశ్వరం కట్టిన మాట నిజము. కాళేశ్వరం నిపుణులతో కట్టబడ్డదని కేసీఆర్ నోట అనకపోవుడే తప్పు. నేనే కర్త కర్మ క్రియ, నా చెమట వడిపి కట్టినా అని అనడమే కరెక్ట్ కాదు. కాళేశ్వరంకు ఒక స్పెషల్గా కాళేశ్వరంకు ఓ కార్పొరేషన్ ఏర్పాటు చేయటంలో అనుమానాలకు తావిచ్చింది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తానన్నది, ఇస్తానన్నా తీసుకోకుండా తక్కువ వడ్డీకి ఇచ్చేటువంటి పైసలను తీసుకోకుండా ఎక్కువ వడ్డీకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి తీసుకునే వరకు దానిలో ఏమన్నా తినడానే అపోహకు దారితీసింది. నిపుణుల ఆలోచన మేరకే ఇక్కడ కాళేశ్వరం కట్టబడ్డది అని చెప్తే తప్పే లేకుంటుండే. కానీ నిపుణులు కాదు, నేనే అన్ని చేసిండనే వరకు దాన్ని తప్పు పట్టుకునే ఆస్కారం ఏర్పడ్డది. అంతకంటే ముందుగాల అందరు వచ్చి దీన్ని చూడాలి అని బస్సులు పెట్టి, ఫ్రీ బస్సులు పెట్టి పంపిండు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.